ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కోసము వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా, తన మనసులో మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ పార్ట్నరు కోసము, మేబీ మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. సో మీ పార్ట్నరు కోసం మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, అసలు వాళ్ళ మనసులో ప్రజెంట్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ మీ పార్ట్నరు గురించి వెయిట్ చేయాలా లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలా చూద్దాం. Three of swords, ten of pentacles, four of swords, ace of swords, the wheel of fortune, the moon, seven of pentacles, seven of pentacles and the lovers. So me పార్ట్నర్ అయితే ఓన్లీ మెయిన్ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. థర్డ్ పార్టీ వల్ల మాత్రమే మిమ్మల్ని వద్దనుకుని మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ డెఫినెట్గా వాళ్ళు మీ లైఫ్లోకి వాళ్ళ గురించి మూవ్ ఆన్ అవ్వాలా లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలా లేకుంటే వెయిట్ చేయాలా అంటే వాళ్ళకి మీ మీద డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ మీ మీద ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు. ఏదో టైం పాస్ చేయడం కోసమో లేకపోతే మోసం చేయడానికో మీ లైఫ్లోకి అయితే రాలేదనమాట. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మిమ్మల్ని ఇష్టపడి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. బట్ రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కూడా. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫాదర్ ఆర్ మదర్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు. థర్డ్ పార్టీ వల్ల మాత్రమే ఈ రిలేషన్లో మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయ్యింది వాళ్ళకి. ఆ ఆప్షన్ అనేది వాళ్ళంతట వాళ్ళు చూజ్ చేసుకున్నది కాదు. అలాంటి సిచ్యువేషన్ రాబట్టి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. బట్ వాళ్ళు డెఫినెట్గా మీకు దూరంగా ఉన్నారంటే వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకూడదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు వాళ్ళకు దూరంగా ఉండడమే, కామ్గా ఉండడమే వాళ్ళకు ఒక ఆప్షన్ లాగా తీసుకున్నారు. దానివల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడము అండ్ వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు ప్రజెంట్ మీ లైఫ్లోకి ఉండడం వల్ల కానివ్వండి, లేకుంటే మీతో కంటిన్యూ అవ్వడం వల్ల ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి వాళ్ళ లైఫ్లో ఇంకా ప్రాబ్లమ్స్ పెరిగే సిచ్యువేషన్ ఉంది. వాళ్ళ సైడ్ నుంచి థర్డ్ పార్టీ వల్ల ఇంకా స్ట్రగుల్స్ ఫేస్ చేసే ప సిచ్యువేషన్ ఉంది. అండ్ వాళ్ళే కాదు, మీరు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే సిచ్యువేషన్ ఉంది. కాబట్టి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా ఉండడము, దూరంగా ఉండడం మీన్స్ కామ్గా ఉన్నారు అలా అని చెప్పి అక్కడ హ్యాపీగానే ఉన్నారని కాదు, కామ్గా సైలెంట్గా ఉండడానికి ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోవడానికి రీజన్ అయితే అదే అనమాట. సో సిచ్యువేషన్ బ్యాడ్. మీ పార్ట్నర్ ఏంటంటే చాలా తెలివిగా ఆలోచించారు. అంటే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఏదో ఒకటి చేసేసి హడావిడి చేసి ఇటు మీ లైఫ్ని అటు వాళ్ళ లైఫ్ని కన్ఫ్యూజన్లో పెట్టి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవాలి అన్న ఉద్దేశం మీ పార్ట్నర్కి లేదు. సో అందుకనే ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ కొంచెం సాల్వ్ అయ్యే వరకు మనం సైలెంట్గా ఉండడమే కొంచెం బెస్ట్ ఆప్షన్ అన్నట్టుగానే చూజ్ చేసుకున్నారు. లేకుంటే ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. వాళ్ళు దానివల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. తప్పకుండా వాళ్ళు మీకు కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది వాళ్ళ సైడ్ నుంచి. మళ్ళీ మీ ద్వారా వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది, వాళ్ళ లైఫ్ అనేది ప్రజెంట్ అంత హ్యాపీగా లేదు. ఆ సిచ్యువేషన్ అనేది వాళ్ళ హ్యాండ్స్లో లేకుండా ఉందన్నమాట. దానికోసం మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. తప్పకుండా వాళ్ళ లైఫ్లో ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ మీకు దూరంగా ఉండడానికి ఉన్న రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు సెట్ చేసుకుని డెఫినెట్గా మీతో కమ్యూనికేషన్లోకి వస్తారు. సో మీరు వెయిట్ చేయాలి అని అనుకునే వాళ్ళు డెఫినెట్గా బాధపడుతూ కూర్చొని వాళ్ళు మోసం చేసేసారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ నన్ను ఎన్నో చెప్పి నా లైఫ్లోకి వచ్చి ఇలా మోసం చేశారని చెప్పి వాళ్ళని తిట్టుకుంటూ ఉండడం వల్ల మీకు ఏం రాదండి. అది ఒక కర్మ అనేది, నెగిటివ్ కర్మ అనేది తీసుకుంటారు తప్ప. సో వాళ్ళకున్న లైఫ్లో, మీ లైఫ్లో వాళ్ళు ఇప్పటి వరకు మీతో బ్రేకప్కి ముందు వరకు కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి ముందు వరకు వాళ్ళు మీతో ఎలా ఉన్నారు అనేది ఒకసారి ఆలోచించండి. ఆలోచించుకొని వెయిట్ చేయాలి అని అయితే వెయిట్ చేస్తేనే వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ అనేది వస్తుందని ఉంది. లేదు మీ మా లైఫ్లో ఇలా లేదండి, వాళ్ళు నన్ను మోసం చేయడానికే వచ్చారు, ఏదో వరకు వెయిట్ చేసుకున్నారు అనుకున్న వాళ్ళు జస్ట్ డెఫినెట్గా మూవ్ ఆన్ అవ్వండి. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళు మాత్రమే డెఫినెట్గా వాళ్ళ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. డెఫినెట్గా ఎదుట వన్స్ ఎవరైనా కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఏ రిలేషన్షిప్లో కూడా రాకుండా ఉండవు. అందులోనూ కొన్ని రిలేషన్షిప్స్ ఏంటంటే కొన్ని సీక్రెట్ రిలేషన్షిప్స్ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మీరు లైఫ్లోకి వచ్చే ముందే మీరు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫేస్ చేసి వెయిట్ చేయగలిగే ఓపికతో అనేది ఉండాలి మీరు. అంతేకాని ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళని తిట్టుకుంటూ ఎందుకు ఇలాంటి లైఫ్ అని బాధపడుతూ కూర్చోవడం కన్నా వాళ్ళ కోసం వాళ్ళలో నిజంగా మంచితనం ఉంటే కనుక వాళ్ళ మంచిగా చూసి మీరు వెయిట్ చేయండి. డెఫినెట్గా రిటర్న్ అనేది వస్తారు, వాళ్ళ నుండి కమ్యూనికేషన్ అనేది వస్తుంది. సో ప్రెసెంట్ వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాము. Queen of Cups, Queen of Cups, King of Pentacles, Nine of Cups, Page of Cups, Page of Cups, Ace of Pentacles, the Hanged Man, Six of Swords, the World. So present మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే మీ పార్ట్నరు తన సిచ్యువేషన్ చూసి తనకే జాలనిపిస్తుంది అనమాట. ఇటు మీ దగ్గరికి రావాలని ఎంత ఉన్నా కూడా రాలేని సిచ్యువేషన్లో, అలా అని చెప్పి దూరంగానూ ఉండలేని సిచ్యువేషన్లో, ఎటు కదలలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అలాంటి డెసిషన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ అనేది ఏర్పడింది మీ పార్ట్నర్కి. ఇటు ముందుకు రాలేక అటు వెనక్కి రాలేక స్ట్రగుల్ ఫేస్ చేసే సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మాత్రమే వాళ్ళు అలాంటి డెసిషన్ అనేది తీసుకోవాల్సి వచ్చిందనమాట. So and me పార్ట్నరు present అంటే వాళ్ళ ప్రేమను కూడా సాక్రిఫైస్ చేసే సిట్యుయేషన్‌లోనే ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు మీ పార్ట్నర్. మీ గురించి అయితే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీ గురించి దూరంగా ఉండడము మీకెంతైతే పెయిన్‌గా ఉందో మీ పార్ట్నర్‌కి కూడా అంతే పెయిన్‌నే ఇస్తుంది. బట్ ఏంటంటే కొన్ని సిట్యుయేషన్స్ మనకి చేతులు ఉండవు కాబట్టి, సో ఒక ప్రాబ్లం నుంచి సాల్వ్ చేసుకోవాలంటే డెఫినెట్‌గా ఇంకొక ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే ఉంటుంది కాబట్టి మీ పార్ట్నర్ అలా ఆలోచించాడు. ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మీ పార్ట్నర్‌కి థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో కానీ, థర్డ్ పార్టీ వలన, మీ ఇద్దరి రిలేషన్‌షిప్ వలన ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మీతో కంటిన్యూ చేస్తూ ఇంకొక ప్రాబ్లమ్‌ని కూడా యాడ్ చేసుకోవడము కరెక్టా? లేకుంటే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకొని తర్వాత మళ్ళీ మీ దగ్గరికి రావడం కరెక్టా అన్న విధంగా ఆలోచించుకుని మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీ మీద ప్రేమ అయితే లేదని కాదు, ప్రేమ అయితే మీకు పాస్ట్‌లో కన్నా కూడా ఇప్పుడు మీకు మీ మీద ఇంకా ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే మీరు వాళ్ళని ఎప్పుడు కూడా బ్లేమింగ్ చేయలేదు, ఎప్పుడు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడలేదు, ఎప్పుడు కూడా వాళ్ళని మీరు ఎప్పుడు పాజిటివ్గానే తీసుకున్నారు తప్ప మీరు ఎప్పుడు కూడా నెగిటివ్గా థింక్ చేయలేదు వాళ్ళ గురించి. సో ఇప్పుడు మీరు వెళ్ళిపోయినా కూడా, అంటే వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా దాంట్లో మీరు పాజిటివ్నే చూస్తారన్న నమ్మకం మీ పార్ట్నర్కి ఉంది. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్కి ఇప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకుని దూరంగా ఉంటారు కొన్ని డేస్, తర్వాత నేను నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో డెఫినెట్గా నేను ఇప్పుడు ఇచ్చిన పెయిన్కి అర్థం చేసుకొని మన సిచ్యువేషన్ అర్థం చేసుకొని వాళ్ళు లైఫ్లో వెయిట్ చేస్తూ ఉంటారన్న నమ్మకంతో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. సో మీకు సంబంధించిన మెమరీస్ ఎవరు చూడకుండా సీక్రెట్గా మీ లైఫ్లో మీ ఇద్దరి మధ్య జరిగినవి ఏవైతే మెమరీస్ ఉన్నాయో ఫొటోస్ కానివ్వండి, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళిన మెమరీస్, స్వీట్ మెమరీస్ కానివ్వండి, చాట్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు మీ పార్ట్నర్. రోజు డైలీ ఆ ఫొటోసు, చాట్ ఇలాంటివి ఏమైనా ఉంటే గుర్తు చేసుకోవడము, లేకుంటే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో జరిగిన కన్వర్జేషన్స్ కానివ్వండి, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళిన ప్లేసెస్కి కానివ్వండి, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు మీ పార్ట్నర్. తన లైఫ్లో మిమ్మల్ని మీ దగ్గరికి రావాలన్నది కూడా ఒక వన్ ఆఫ్ the goal అన్నమాట. ఎంత తొందరగా వీలుంటే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ చేసేసుకొని మళ్ళీ మీ దగ్గరికి ఒక్కసారి మాట్లాడాలి, వచ్చి ఫస్ట్ చెప్పాలనుకుంటుంది కూడా సారీ చెప్పి మిమ్మల్ని ఎంత పెయిన్ ఇచ్చినందుకు, అండ్ తనకు కూడా ఎంత పెయిన్ అనిపిస్తుంది, ఎంత మిస్ అవుతున్నారన్న ఫీలింగ్ ఉందనేది కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో మీకు కూడా మీరు చాలా చాలా సార్లు వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు. అండ్ వాళ్ళకి ఏమైనా కావాలన్నా కూడా వాళ్ళకి చూసుకోవడము, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళకి గోల్స్ రీచ్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళకంటూ ఒక గోల్ సెట్ చేయడానికి కానివ్వండి, అన్నిటికీ మీరు చాలా హెల్ప్ చేశారు. అది కూడా వాళ్ళకి చాలా బాగా గుర్తుంది. మీ గురించి అయితే ఎప్పుడు కూడా వాళ్ళు ఒక మంచి ఒక రాణిలాగే, ఒక రాజులాగే చూసుకోవాలన్న ఫీలింగ్ అనేది ఉంది. పాస్ట్లో అలానే ఉన్నారు మీ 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 గురించి. ప్రజెంట్ కూడా వాళ్ళ థాట్స్లో మీ గురించి అంతే ప్రేమ, అంతే ఎఫెక్షన్, అంతే అంతే పాజిటివ్నెస్ అనేది మీ గురించి ఉంది. ప్రేమ కానివ్వండి, మీ వాల్యూ కానివ్వండి, ఎప్పటికీ కూడా తగ్గలేదు వాళ్ళకి, దగ్గర ఉన్నప్పుడైనా దూరంగా ఉన్నప్పుడైనా కూడా. ఎందుకంటే మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నారు. ఎంత బాగా అంటే చాలా మందిలో ఏంటంటే ఒక బేబీని చూసుకున్నట్టుగా వాళ్ళకి కావాల్సినవి కానివ్వండి, ఎందుకంటే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళే, మీ పార్ట్నర్ కూడా అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ కూడా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్, ప్రతిదానికి కోప్పడిపోయి చిరాకు పడిపోయే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. సో మీరు ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు కూల్గానే తీసుకుంటారు. అండ్ వాళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు తప్ప, సో వీళ్ళ గురించి మీరు వాళ్ళ గురించి ఏదైనా నెగిటివ్గా చెప్పినా కూడా అది వాళ్ళు ఆలోచిస్తారు. ఓకే, ఈ నా పార్ట్నర్ నాకు చెప్పింది చెప్పారు అంటే డెఫినెట్గా దాంట్లో ఎంతో కొంత నిజం ఉంది, ఒకవేళ ఒకవేళ అది కరెక్ట్ అయితే నేను సెర్చ్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్న విధంగా మీ పార్ట్నర్ బిహేవ్ చేస్తారు. అండ్ మీ పార్ట్నర్ గురించి ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా తను తిన్నారా, ఏం చేస్తున్నారా అని తన గురించి ఎంతో కేరింగ్ అనేది, ఒక బేబీని ఎప్పుడైతే ఒక మదర్ ఎలా అయితే కేర్ చేస్తూ ఉంటుందో, వాళ్ళు తిన్నారా లేదా టయానికి, తినకపోతే తినిపించడము, వాళ్ళు ఏమైనా కావాలైతే వాళ్ళు అడగకుండానే వాళ్ళ నీడ్స్ చూడడము, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసి పెట్టడము, ఏమైనా కొనాలంటే కొనివ్వడము. మీ పార్ట్నరు మిమ్మల్ని కూడా అంటే మీరు కూడా మీ పార్ట్నర్ని అంత బాగా చూసుకున్నారు, ఒక బేబీని ఒక మదర్ చూసుకున్నట్టుగా. సో అదైతే వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట మీలో. సో అందుకే ఎప్పుడు కూడా మీ మీద ఉన్న ఆ ఇంప్రెషన్ అనేది ఇప్పటికి కూడా, ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు till end of the life వరకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఆ థింకింగ్ అనేది మీ మీద ఉన్న ఇంప్రెషన్ కానివ్వండి, ఆ వే ఆఫ్ మెంటాలిటీ అనేది కానీ మీ గురించి ఎప్పటికీ కూడా నెగిటివ్గా అనేది ఉండదు. వాళ్ళు మిమ్మల్ని అంత ఇష్టపడమే కాకుండా అంత ప్రేమిస్తున్నారు కూడా. మీ వాల్యూ అనేది వాళ్ళలో ఎప్పుడు వాళ్ళ దూరంగా ఉన్నా లేకుంటే దగ్గరగా ఉన్నా కూడా వాళ్ళ మైండ్లో కానివ్వండి, వాళ్ళ బిహేవియర్‌లో కానివ్వండి, ఫిజికల్‌గా దూరంగా ఉన్నా కూడా మెంటల్‌గా ఎప్పుడూ కూడా వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ ప్లేస్ ఎప్పుడూ మీ ఫస్ట్ ప్లేస్‌లోనే ఉంటుంది. వాళ్ళ స్థానం అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీకే ఉంటుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, gratitude అనేది చూపించండి. So thanks for watching my video.